Podili ఆర్టీసీ డిపోలో డ్రైవర్గా పనిచేస్తున్న బాజీ ఆరోగ్యం సరిగా లేకపోవడంతో రెండు రోజులు సెలవు మంజూరు చేయాలని అధికారులకు లేఖ అందజేసినా కేవలం ఒక రోజు మాత్రమే సెలవు ఇచ్చి డ్రైవర్లను వేధిస్తున్నట్లు ఆర్టీసీ ఉద్యోగ సంఘ నాయకులు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఆర్టీసీ డ్రైవర్లను వేధింపులకు గురి చేస్తున్న అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన తప్పదని వారు అధికారులను హెచ్చరించారు.
ఓపీ నికాల్ ఓపీ చూపి నూట మూడు జ్వరము, ఎంబీబీఎస్ డాక్టర్.
నొక నొక్కలు.
జ్వరం నూట మూడు వచ్చి బాగా వీక్నెస్గా ఉంది. మూడు రోజులు డాక్టర్ రెస్ట్ తీసుకోమన్నారు. అయినా బలవంతంగా నాకు డ్యూటీ పంపిస్తున్నారు. నాకు ఏమైనా జరిగితే, ప్రయాణికులకి నాకు ఇబ్బంది జరిగితే ఎవరు బాధ్యత తీసుకుంటారు? మీ అన్ని పై ఆఫీసర్లే పూర్తి బాధ్యత వహించవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.